ఉన్నాం. అదేవిధంగా మాదాడి బ్రదర్స్ అందరూ కూడా వేదిక మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ శంకర నేత్రాలయ
అర్జుడు మంచిగా వస్తుందా? రైట్ అమ్మా, రైట్. ఇంకొకరు తేడా కనపడుతుందా? రైట్, ఓకే. రైట్ అమ్మా. అద్దాలు ఇప్పుడు ఎట్లుంది బిడ్డ? మంచిగా వస్తుందా? సార్ వాళ్ళు ఇచ్చిన అద్దాలు గుర్తుపెట్టుకోవాలి. రైట్, లెన్స్ బాగా కానొస్తుంది.
టచ్ వచ్చినట్టు.
శాంతించడమే కాకుండా మన ఊరికి మనం ఏం చేస్తున్నామనే దాంట్లో కూడా కొంత ప్రజల నుంచి కానీ మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ మంచి ఆదరణ అభిమానం లభిస్తుందని తెలియజేస్తూ చక్కటి కార్యక్రమం. నిజంగా కూడా చాలామంది క్యాంపులు పెట్టినామా ఏదో అప్పటి మందం చూసి హైదరాబాద్ పోండి మేము అక్కడ హాస్పిటల్ ఉంటుందని చెప్పిన వాళ్ళని చూసాం. కానీ ఇక్కడే చికిత్స నిమిత్తం అద్దాలతో పాటు ఆపరేషన్ కూడా చేయించడం చాలా గొప్ప విషయం. మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాల ద్వారా గ్రామాలలో ఉత్తేజం చేసి ఇంకా కూడా ఈ మండలానికి మీరు సేవ చేయాల్సిందిగా ప్రభుత్వం నుంచి మీ ఫౌండేషన్ కానీ మీ కుటుంబ సభ్యులకు అన్ని విధాల ప్రభుత్వ సహాయ సహకారాలు ఉంటాయి. ముఖ్యంగా కీర్తిశేషులు వాళ్ళ పేరు మీద ఈ రకంగా కార్యక్రమాలు చేయడం, ఈ గ్రామంలో మంచి పేరు తేవడం, అదేవిధంగా వాళ్ళ జ్ఞాపకాలు కూడా స్మరించి వాళ్ళు ఈ మండలమే కాదు, ఈ గ్రామమే కాదు, మండలాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున బాధ్యత వహించినటువంటి ఆనాటి జ్ఞాపకాలను పెద్దలు కృష్ణారెడ్డి గారు గుర్తు చేయడం, అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు యాదగిరి గారు, మాజీ జెడ్పీటీసీ యాదగిరి గారు, లింగాల భిక్షమ గారు, చైర్మన్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా నిజంగా కూడా ఇది ఒక చక్కటి కార్యక్రమం. దీన్ని స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరూ తన గ్రామానికి మేము మా వంతు కృషి చేయాలి, మా వంతుకు సేవా కార్యక్రమాలు చేయాలని ఒక చక్కటి స్ఫూర్తినిచ్చినటువంటి మీ కుటుంబ సభ్యులకు ఆ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులు ఉంటాయని తెలియజేస్తూ, ఈ ఒక్క గ్రామం కాదు, మీ అందరి సహకారంతో ఇంకా కూడా ఈ మండలంలో మీ జ్ఞాపకాలుగా కొన్ని గ్రామాలను కూడా తీసుకొని ఇలాంటి సేవా కార్యక్రమం చేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ, ఇది ఒక మంచి చక్కటి కార్యక్రమం. ఎంతో మంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఈ దాన గుణం కానీ ఈ పేదల పక్షాన మీకున్న మమకారం నిజంగా కూడా ఆ దేవుడు మీకు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఇంకా కూడా మీ శంకర్ నేత్ర ఫౌండేషన్ ఎక్కువ కూడా కార్యక్రమాలు చేసి పేదల పట్ల మీకున్నటువంటి అపారమైనటువంటి గౌరవం కానీ వాళ్ళకు ఉన్నటువంటి అన్ని విధాల ఇంకా కూడా మీ సహాయ సహకారాలు అందించి పెద్ద ఎత్తున చేస్తారని చెప్పి ఆశిస్తూ, నేను ఉదయం 9 గంటలకు రావాల్సి ఉండే కొన్ని కార్యక్రమాలు లేట్ అయినా కాబట్టి మరొకసారి మీ ఫౌండేషన్ అభినందిస్తూ ప్రభుత్వ పరంగా కానీ ఇంకే విధంగా అయినా మా వంతు మా సహాయ సహకారం ఉంటుందని తెలియజేస్తూ, ఇంకొన్ని గ్రామాలు పేద గ్రామాలు గుర్తించి పేదవాళ్లకు ఈ ఆపరేషన్ తో పాటు కళ్ళద్దాలు కూడా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ, మీ ఆహ్వానం తప్పకుండా ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వ పరంగా మా ఫౌండేషన్ పరంగా మేము అక్కడ వచ్చి మీ సేవలను ప్రజలకు తెలియజేస్తామని చెప్పి మాటిస్తూ మరొకసారి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.